పవర్ స్టార్ Pawan Kalyan ఇటీవల ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మీడియాలో దుమారం లేపాయి. Telangana అసెంబ్లీ ఎన్నికల్లో Janasena పోటీ చేసి తెచ్చుకున్న ఓట్లపై ఏపీ సీఎం ఘాటుగా స్పందించారు. Telangana ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసిన Barrelakka అలియాస్ శిరీష కంటే తక్కువ ఓట్లు తెచ్చుకున్నారని అంటూ ఆయన ఎద్దేవా చేశారు. ఇటీవల Barrelakka మీడియాతో మాట్లాడుతూ వైఎస్ జగన్కు హితబోధ చేసే ప్రయత్నం చేయడం వైరల్గా మారింది. రాజకీయాల్లో ఎవరి పార్టీ వారిది, ఎవరి జీవితం వారిది. కానీ Pawan Kalyan ను తక్కువ చేసి మాట్లాడటం సరికాదు. ఏపీ సీఎం అలా మాట్లాడటం నాకు బాధేసింది. ఆయన పవర్ ఆయనది, నా పవర్ నాది. Pawan Kalyan ఎంత మంచి వారనేది అందరికీ తెలుసు. నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు అంటూ Barrelakka అభిప్రాయపడ్డారు. Pawan Kalyan లాంటి వ్యక్తితో నన్ను పోల్చడం సరికాదు. అలాంటి ప్రముఖ వ్యక్తితో నన్ను పోల్చడం బాధేసింది. అందుకే ఏపీ సీఎం వ్యాఖ్యలపై నేను స్పందించబోను. కానీ Pawan Kalyan గ్రేట్ పర్సన్, ఆయనకు నేను అభిమానిని. ఆయనను తక్కువ చేయడానికి నా పేరు వాడుకోవడం సరికాదు అని Barrelakka అన్నారు. ఆయన ప్రజల కోసం ఎలాంటి పోరాటం చేస్తున్నారో అందరికీ తెలుసు. Pawan Kalyan కు డబ్బు వెనుక వేసుకోవడం తెలియదు. ఆయన కూడా ప్రజాసేవ చేయాలని పోరాటం చేస్తున్నారు. ఓడిపోయామని బాధపడకూడదు, ఓటమితోనే గెలుపు సాధ్యమవుతుంది అని Barrelakka అన్నారు.